వారి జీవితంలో ముందేం జరుగుతుంది, ఎట్లుంటుంది పరిస్థితి అని కొంతమంది చేతి రేఖలు, ఆయుష్ రేఖలు అని కొంతమంది, లేకపోతే పంచాంగం అని కొంతమంది, లేకపోతే ఒక మనిషి ముంగట కూర్చోబెడితే మనిషి వారి పరిస్థితి చెప్తాడని కొంతమంది. కానీ అదంతా పచ్చి అబద్ధం. అసలు వాస్తవం ఏంటంటే ఒక మనిషి జీవితంలో ఏం జరుగుతుందో ముందు అసలు ఎక్కడ తెలుస్తుంది అంటే ఆ మనిషి తీసుకునే నిర్ణయాలపైన తన జీవితము ఆధారపడి ఉంటుంది. ఆమేన్. మన చేతి రేఖలల్లో ఏముండదు, చిలుక పంచాంగంలో ఏముండదు, ఒక మనిషి మన గురించి ఏం చెప్పడు. ఎక్కడ ఒక మనిషి జీవితం ఇట్లిట్లా పోతుందిరా నీ జీవితం అని తెలుస్తుంది అంటే ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ మనిషి తీసుకునే నిర్ణయం పైనే నీ జీవితం ఆధారపడుతుంది తప్ప మరి దేనిపైన కూడా నీ నిర్ణయము ఆధారపడదు, నీ జీవితం ఆధారము పడదు. ఆమేన్, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ నిర్ణయాలలో కూడా రెండు రకాలు ఉంటుంది. నిర్ణయాలలో కూడా మనిషి జీవితాన్ని ఏం ఏంటిది ఎట్లా ఉంటుంది అంటే మనం తీసుకున్న నిర్ణయం పైన మన జీవితం ఆధారపడి ఉంటుంది అని చెప్పినా కదా. ఆ నిర్ణయం కూడా ఏమన్నా చాలా జాగ్రత్త ఉండే రెండు రకాలు ఉంటాయి నిర్ణయాలలో కూడా. ఒకటి మంచి నిర్ణయాలు, రెండవది చెడు నిర్ణయాలు. మీకు తెలుసు బాగా, నేను కొంచెం ఇట్లా మిమ్మల్ని ఇంట్రడక్షన్ చెప్తూ ముందుకెళ్తా. మంచి నిర్ణయాలు ఉంటాయి, దాంట్లో చెడు నిర్ణయాలు ఉంటాయి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ప్రస్తుత కాలంలో ఉన్న యవనస్తులు ఇది మంచా చెడ అని ఆలోచించే స్వభావం వాళ్ళకు లేదు. నిర్ణయాలేమో రెండు రకాలు, కానీ ఎట్లా తీసుకోవాలి, ఎటువంటిది తీసుకోవాలని ఆలోచించే విధానం అస్సలు లేదు. నిర్ణయాలు తీసుకోవాలి, ఈ నిర్ణయాల పైన మన జీవితం ఆధారపడి ఉంటుంది. కానీ ఆ నిర్ణయాలు తీసుకునే ఆలోచన శక్తి మనిషికి అస్సలు రాట్లే. గద్దించే తల్లి ప్రస్తుత కాలంలో శత్రువు అవుతుంది, చెడు చెప్పే స్నేహితుడేమో మనిషికి మంచోడవుతుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? నానా, నిన్ను గద్దించి నిన్ను ఇది కాదురా అని బుద్ధి చెప్పే తల్లేమో శత్రువు అవుతుంది, మంచి చెప్పే తల్లి తండ్రి శత్రువు అయిపోతున్నాడు. చెడు సహవాసంలో నడిపిస్తూ నీకు లేని అలవాట్లు నీ జీవితంలోనికి తీసుకొస్తున్న స్నేహితుడేమో నీకు మంచోడైపోతున్నాడు. ఇది ప్రస్తుతంలో ఉన్న ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. కారణం ఇది ఎక్కడ ఎందుకు ఇది వస్తుంది అంటే మనిషి ఆలోచించే శక్తి లేకపోతే అటువంటి జ్ఞానం మనిషికి లేక ఈ మనిషి ఇట్లా వారి జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకెళ్ళిపోతుంది.
కానీ బహు జాగ్రత్తగా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నాం మన జీవితంలో ఒకసారి ఆలోచించాలి. అరే అన్న, లేకపోతే బ్రదర్, ఈ నిర్ణయం తీసుకునే విషయంలో ఇంత జాగ్రత్త వహించాలా? నిశ్చయంగా జాగ్రత్త వహించాలి. కారణం ఏంటంటే నువ్వు తీసుకునే నీ నిర్ణయము నీ జీవితాన్నే మార్చేస్తుంది, అసలు నీ భవిష్యత్తునే మార్చేస్తుంది. ఎట్లా అని అంటే, నేను అట్లా నేను ప్రస్తుతం ఇట్లా చదువుతున్న క్రమంలో నా వాక్య భాగం డైలీ భాగంలో ఈ విషయాన్ని నేను చూసిన. ఒకసారి చూడండి, మొదటి రాజుల గ్రంథం. చాలా బాధ అనిపించింది నాకు ఇది చదివేటప్పుడు. పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదవండి. రెహబామునకు పట్ట, మంచిగా వినండి జాగ్రత్తగా. ఇక్కడ స్క్రీన్లో వస్తుంది, ఒకరు చదువుతారు, మిగతా వారు ఇక్కడ చూడండి. పారిపోయి వినండి. ఇప్పుడు రెహబాంతో ఇట్లా మనవి చేస్తుండ్రు. ఏమని మనవి చేస్తుండ్రు అంటే, నీ తండ్రి బరువైన కాడి మా మీద ఉంచిండు. మేము నీకు సేవ చేస్తాం. పాయింట్ వినండి. రెహ సొలొమోన్ చనిపోయిన తర్వాత నెక్స్ట్ రాజుగా రెహబామును నిర్ణయించారు. నిర్ణయించినప్పుడు పెద్దలు వచ్చి ఒక సలహా ఇస్తున్నారు. ఎవరికి? రెహబాముకు. ఏమని సలహా ఇస్తున్నారంటే, నీ తండ్రి మా మీద చాలా బరువైన కాడిని మోపిండ్రు, అంటే మాకు బహు భయంకరంగా కొన్ని ఇబ్బందులకరమైన పనులు మేము చేయాల్సి వచ్చింది, బరువైన పనులు మేము చేయాల్సి వచ్చింది. సో ఆ కాడిని మా మీద నుంచి నువ్వు తీసివేయగలిగితే మేము నీకు ఎప్పుడు దాసులుగా ఉండి మేము నీకు సేవ చేసుకుంటాం. వీళ్ళు చేసిన ఆలోచన మంచిదేనా? నెక్స్ట్ ఏమైందో చూడండి. అయితే అందుకు రాజు అంటే రెహబాము, మీరు వెళ్ళి మూడు దినాలైనాక రండ్రి. ఇప్పుడు ఈయనకు చెప్పిండ్రుగా ఒక విషయం, నువ్వు ఇట్లా మా మీద నుంచి కాడి తీసేయి, మేము నీకు సేవ చేసుకుంటాం, మీకు ఎప్పుడు దాసులుగా ఉంటాము, ఇక నీ ముందు మేము ఇట్లా పడి ఉంటాము, నిన్ను ఎప్పటికీ పూజిస్తాము, నిన్ను నిన్ను గౌరవిస్తాము, ఈ చాలా విషయాలు చెప్పిండ్రు. చెప్తే ఈయన అన్నాడు, సో నాకు ఇట్లా చెప్పిండ్రు కదా, మూడు రోజులైనాక నా దగ్గర రండి, నేను ఆలోచించి చెప్తా, నిర్ణయం తీసుకుంటా. నిర్ణయము తీసుకుంటా. ఏ ఏం తీసుకుంటా?
నిర్ణయం మన సబ్జెక్ట్. నెక్స్ట్, తర్వాత నా యొద్దకు తిరిగి రండి అని సెలవీయగా జనులు వెళ్ళిపోయిరి. అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి బ్రతుకున్నప్పుడు అతనితో పాటు పనిచేసిన అధికారులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్దలతో ఆలోచన చేసి, ఇప్పుడు ఈ జనులకు నేనేం చెప్పాలి, వాళ్ళు ఒక కండిషన్ నాకు పెట్టిర్రు. ఏమని కండిషన్ పెట్టిర్రు? ఈ బరువైన కాడి బాగా కష్టం ఉంది నాయన, లేకపోతే రాజా కొంచెం ఇది మాకు రిలీఫ్ చేయగలిగితే, మీ తండ్రి పెట్టిండి ఇది, నువ్వు కొంచెం కనికరించి మాకు ఇట్లా చేయగలిగితే మేము నీకు ఎప్పుడు దాసులుగా ఉండి నీ సేవ చేసుకుంటాం. ఇప్పుడు ఈయనకు తెలియదు, ఎందుకు? కొత్తగా రాజు అయినాడు, చాలా యవన కాలంలో ఉన్నాడు, ఈయనకు తెలియదు ఎటువంటి నిర్ణయం తీసుకోను. ఎవరి దగ్గరికి వెళ్ళి నిర్ణయం తీసుకుంటుండు? తన తండ్రితో ఎవరు పని చేసిర్రో వాళ్ళతో నిర్ణయం చేస్తుండు. అడుగుతున్నాడు, ఇప్పుడు నేనేం చెప్పాలి వీళ్ళకు, వీళ్ళు ఇట్లా చెప్పిర్రు ఏం చెప్పాలంటే నెక్స్ట్ వారిని అడగగా, ఈ దినముననే ఇప్పుడే నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం, ఒక డిసిషన్, ఒక జీవో పాస్ చెయ్యు. ఏమని పాస్ చేయంటే, ఈ జనులకు దాసులవై మృదువైన మాటలతో వారు సదాకాలం నీకు దాసులుగా ఉంటారు. వీళ్ళు కూడా మంచి ఆలోచన చెప్పారు. ఏంటంటే నువ్వు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడే నిర్ణయం తీసుకోవాల్సింది ఏంటంటే, ఇంకా చెప్పేసేయి వాళ్ళకు, సరే నేను మీకు మంచి చేస్తా. ఏం చేస్తా? నేను మీకు మంచి చేస్తా, టెన్షన్ పడకండి, మీకు అటువంటి బరువైన కాడి నేను మోపియను మీ మీద, మంచి చేస్తా అని చెప్ప చెప్పమని వీళ్ళు చెప్తే, అయితే అతడు, ఇక్కడ పాయింట్ వచ్చింది చూడండి యవనస్తులారా, నానా పిల్లలు మీరు కూడా వినండి, అందరు చూడండి. అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్య పెట్టి తనతో కూడా, ఎవరితో? తనతో కూడా పెరిగిన యవనులను పిలిచి ఆలోచనను అడిగి వారికి ఇలాగ ప్రశ్న వేశాను. ఏమనేస్తుండంటే ఇప్పుడు చెప్తుండు పాయింట్ అంతా, మా మీద నీ తండ్రి ఉంచిన కాడిని చులకనగా చేయుడని నాతో చెప్పి కొనిన ఈ జనులకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు ఏ ఆలోచన మీరు? ఎవరిని అడిగిండు ఫస్ట్? ఫస్ట్ ఎవరిని అడిగిండు? పెద్దలను. మళ్ళీ నెక్స్ట్ ఎవరిని అడుగుతున్నాడు? ఇప్పుడు తన తోటి వారితో అడుగుతుండు, వాళ్ళు ఏం సమాధానం చెప్పిండ్రో చూడు. పెద్దలకు తోటి వారికి తేడా చూపిస్తున్నా. అప్పుడు అతనితో అతనితో కూడా ఎదిగిన ఈ ఆలోచన చెప్పిరి. ఏమని ఆలోచన చెప్పిరంటే, నీ తండ్రి మా కాడిని బరువైనదిగా చేసెను గాని నీతో చెప్పిన ఈ జనులకు ఇలాగ ఆజ్ఞ ఇమ్ము. ఏమని? నా తండ్రి నడుము కంటే నా చిటికెని వ్రేలు పెద్దదిగా ఉన్నది. నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టెను సరే, నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేదును. నా తండ్రి చబుకులతో మిమ్మల్ని శిక్షించెను సరే, నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షిస్తా. ఒక్క పాయింట్ చెప్, ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతా. ఎవరు చెప్పిన ఆలోచన బాగుంది? గట్టిగా చెప్పండి. ఎవరు చెప్పిన ఆలోచన బాగుంది? రాజ్యం బాగుండాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఎవరు చెప్పిన నిర్ణయం బాగుంది? పెద్దలు చెప్పిన నిర్ణయం బాగుందా? యవనస్తులు చెప్పిన నిర్ణయం బాగుందా? నేనంటే యవనస్తులు చెప్పిన నిర్ణయం చాలా బాగుంది. మీరేమంటారు? మీరు పెద్దలు కాబట్టి పెద్దలు అంటారా? ప్రిలారా, పెద్దలు చెప్పిన మాటను అక్కడ చాలా క్లియర్గా రాసింది. ఆ సెంటెన్స్ ఒక పదమే తన జీవితాన్ని నాశనం చేసి ఏంటంట, నిర్లక్ష్య పెట్టి తన తోటి వారితో కూర్చొని ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చిండంట. ఏం నిర్ణయము? ఏం నిర్ణయము? నేను మా తండ్రి పెట్టిన దానికంటే మరి అధికముగా మీ మీద బరువు పెట్టి మిమ్మలను శిక్షిస్తా, కొరడాలతో అవసరమైతే కొడతా మిమ్మలను, మీరు పని సరిగ్గా చేయకపోతే. ప్రియులారా, ఏమొచ్చిందో తెలుసా? వ్యతిరేకత వచ్చేసింది. బహు భయంకరంగా రాజ్యం అంతా వ్యతిరేకత వచ్చింది. కారణం ఏంటిది? తను తీసుకున్న ఒక పనికిరాని నిర్ణయం. ఎక్కడ ఈ పనికిరాని నిర్ణయం చేసిండు? తన స్నేహితులతో ఏం చేసిండంట? ఆలోచన చేసి ఈ నిర్ణయానికి వచ్చిండంట. అలా ఆయన ఆలోచించిన విధానం, ఆయన తీసుకున్న నిర్ణయం ఏమైంది? తన జీవితాన్ని పూర్తి నాశనం చేసేసింది. హల్లెలూయా. కాబట్టి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక నిర్ణయం మన జీవితాన్ని ఎట్లా పతనం చేస్తుందో ఆ విషయం చెప్పిన కదా. ఇంకొక భక్తుని గురించి కూడా చూపిస్తా. దానియేలు గ్రంథం. మనుషులు తీసుకున్న నిర్ణయం పైన వారి జీవితం ఎట్లా ఆధారపడి ఉంటుందో చూడండి. దానియేలు రెండవ మొదటి అధ్యాయం, సారీ మొదటి అధ్యాయము పదో వచనం చూడండి. నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లా నేను, ఎట్లా నేను అన్నపానములను నియమించిన రాజగు నా యజమానికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖము కంటే మీ ముఖములు కృషించున్నట్లు ఆయనకు కనబడనేలా? అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయం కలగజేతురు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్య అను వారి మీద నియమించిన నియామకునితో దానియేలు ఇట్లా నేను ఎట్లా నేను ఏమని చెప్పిండు దానియేలు? అసలు వీళ్ళకి పెట్టమన్న భోజనం ఏంటిదండి? అసలు భోజనం ఏం పెట్టమన్నాడు? మంచిగా చికెను, మంచిగా మటను, ఇంకేమన్నా తింటే అది, కానీ మంచి నాన్ వెజ్, ద్రాక్ష రసము మంచిగా. ఈ రోజులలో ఒక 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 పనికిరాని వార్త వైరల్ ఏంటిది? మనిషి దొడ్డుకు కావాలంటే ఏం తాగాలి? ఏం కావాలంట? బీర్ తాగాలంట. అవునా? విన్నారా ఎప్పుడన్నా ఈ మాట? మనిషి దొడ్డుకు కావాలంటే బీర్ తాగాలి, ఇంకేమైనా కావాలంటే ఇంకేమైనా తాగాలి, సావాలంటే పినాయిల్ తాగాలి. అదే అదే అయిపోతుంది ప్రస్తుతము. ఈయన అన్నాడు, ద్రాక్ష రసం మీరు తాగండి, మంచి పానీయాలు మీరు తాగండి, మీరు మంచి ఫుడ్ తీసుకోండి చెప్తే దానియేలు అన్నాడు, అయ్యా దయచేసి మాకు ఇదొద్దు, ఎందుకంటే ఇది మేము తిని మందులం అయిపోతాం, ఇది తిని మేము అపవిత్రులం అయిపోతాం, ఇది మాకు తగదు ఇది అని అంటే ఆ అధికారి అంటున్నాడు, మీరు ఒకవేళ రాజు సన్నిధి ముందు నేను మిమ్మల్ని నిలబెడితే ఒక రోజు వస్తుంది, అప్పుడు నిలబెట్టినప్పుడు మీ మొక్కలు కృషించిపోయినట్లుగా, చిన్నబుచ్చుకున్నట్లుగా, కొంచెం వికారంగా ఉంటే ఆ శిక్ష నా పైన పెడుతుంది, అప్పుడు నాకు మరణం విధిస్తాడు, నేను ఈ పాపాన్ని నేను పని కట్టుకోలేను, దయచేసి ప్లీజ్ అని అంటే దానియేలు అన్నాడు, ఒక్కసారి ఒక వారం రోజులు టెస్ట్ చేయి మమ్మల్ని, మొత్తం అంటలే, ఒక వారం రోజులు టెస్ట్ చేసి చూడు, వారం తర్వాత మేము ఎట్లున్నామో, ఆ ఫుడ్ తినే వాళ్ళు ఎట్లున్నారో, తినని మేము ఎట్లున్నామో ఒకసారి నువ్వే చూసుకో. ఆయన అన్నాడు, సరే భయంతోనో ఏదో ఒక రకంగానో ప్రేమతోనో దానియేలు పైన ఇష్టంతోనో, అరే వీళ్ళు మంచోళ్ళరా, చాలా హంబుల్గా ఉంటున్నారా, వీళ్ళకి ఒక్కసారి అవకాశం ఇచ్చా ఏదో ఒక అనుకున్నాడో తెలవ, అవకాశం ఇచ్చాం. తీరా ఒకనొక దినం వచ్చినప్పుడు ఎవరు అందంగా, ఎవరు చాలా సౌందర్యంగా కనబడ్డారంట? ఈ నలుగురే సౌందర్యం కనబడ్డారు.
ప్రియులారా, ఒక్క విషయం చెప్తున్నా, వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఎటువంటిదో తెలుసా? అసలు వాళ్ళ ఏజ్ ఏంటిదో చూడండి. ఏంటి వాళ్ళ ఏజ్? బైబిల్ పండితులు చెప్తున్నారు, వాళ్ళు వారి దేశం నుంచి యెరూషలేం నుంచి వస్తున్నప్పుడు వారి వయసు అంట సుమారుగా పదిహేడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు అని చెప్తున్నారు. నేను కన్ఫర్మ్ చేస్తున్నారే, పెద్ద పండితుడు వచ్చిందని మీరు అనుకోవద్దు, నేను చెప్తున్న విషయం చెప్తున్న. మనుషులు పదిహేడు నుంచి పద్దెనిమిది చాలా మంచి వయసులో ఉన్నప్పుడు వాళ్ళు ఈ ఇక్కడికి పట్టుబడి వచ్చినారు బబులోనికి. ఇప్పుడు వాళ్ళు ఏజ్ ఏంటిది? ఏది పడితే అది తినాలి, మంచి పుష్టికరణ భోజనం కోరుకోవాలి, ఇంకేదో సుఖభోగాలు అనుభవించాలి, మంచి పానీయాలు మేము తీసుకోవాలి. కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటిదో తెలుసా? మేము ఈ అపవిత్రమైన వాటిని మేము ముట్టం. ఏమైంది? వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ప్రతిఫలం వచ్చిందంటారా? నిశ్చయముగా వచ్చింది. ఎందు ఏ ఎక్కడొచ్చింది? వాళ్ళు రాజు సమ్ముఖం ముందు నిలబడ్డప్పుడు వారికి ప్రతి ఒక్కరికి ఒక దేవుడు గొప్ప అవకాశాన్ని ఆ రాజ్యంలో దేవుడు అనుగ్రహించాడు. ఆమేన్, హల్లెలూయా. నేను ఒకటి చెప్పానండి, ఎప్పుడు కూడా నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది అయితే ప్రతిఫలం ఆలస్యం అవుతుండొచ్చు, కానీ అది చాలా గొప్పగా ఉంటుంది. ఆమేన్. కొంతవరకు ప్రతిఫలం ఆలస్యం అవుతుండొచ్చు. నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా కఠినమైన నిర్ణయమే తీసుకుంటుండొచ్చు. మనుషులందరూ ఒక దారిలో పోతుండొచ్చు, నువ్వు సపరేట్గా అసలు అది తగదు అని నువ్వు ఒక్కడివే ఒక దారిలో పోతుండొచ్చు. కానీ నిన్ను చూసేది దేవుడు చూస్తున్నాడు. నాన్న, మిమ్మల్ని చూసేది దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు ఖచ్చితంగా నిశ్చయముగా వాటి ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. యోసేపు జీవితంలో కూడా ఇదే అయింది. మీకు అందరికి తెలుసు, చాలా మంది తెలిసిన విషయాలే చెప్తున్నాను. ఒక పాయింట్ నేను చెప్పాలని ఆశపడుతున్నాను, ముందు ముందుకు వెళ్తున్నాను. యోసేపు తన జీవితంలో తీసుకున్న నిర్ణయం కూడా ఏంటి ఏంటిది? ఏం తీసుకున్న నిర్ణయం? ఎవరు లేరు, నేను ఈ పాపం చేయొచ్చు, నాకు అసలు టెన్షన్లే లేదు చేస్తే. అండ్ ఇంకోటి, నేను నేను ప్రేరేపింపబడడం కాదు, ఏంటిది, నన్నే ప్రేరేపిస్తురు చేయమని. నేను పోవడం కాదు, చేస్తా అని ఉరకడం కాదు, వాళ్ళే చేయడానికి నా దగ్గరికి పరిగెత్తుకొని వస్తున్నారు పాపం చేయడానికి. ఇంతకంటే గొప్ప అవకాశం ఏముంది? అట్లా ప్రేరేపించేది కూడా ఏదో మామూలు వ్యక్తులు కాదు. ఏమో అవుతుందిలే, ఏమైతుంది, అబ్బో ఏమైతుందో, తర్వాత నేను పట్టుబడితే ఏమైతుందో, ఆ టెన్షన్ కూడా లేదు. ఎవరు వాళ్ళు? స్వయానా స్వయానా ఇప్పుడు అక్కడ అక్కడ ఈయనకు సేఫ్టీ ఉండదంటారా? ఉండదంటారా? సేఫ్టీ ఉండదంటారా? నిశ్చయం అబ్బా సేఫ్గా ఉండొచ్చు. ఒకవేళ ఆయన తప్పు చేసినా తప్పించుకునే మార్గాలు ఎన్ని ఉన్నాయి. ఆమె అధికారంలో ఉంది, ఆమె ఏదైనా చెప్పగలదు. కానీ ఆయన ఏమన్నాడు? ఏమ పైన ఆయన చూస్తుండు, నేను ఈ పాపం ఎట్లా పని కట్టుకుంటా, మనుషులు కాదు, నాకేమో అవుతుందని కాదు. అసలు ఇప్పుడు నేను రావాల్సిన నిర్ణయంకి ఏంటంటే, నేను ఈ పాపాన్ని నేను చేయలేను. ఏమైంది ఇప్పుడు తీసుకున్న, నేను ఇంతకు ముందు చెప్పిన, నువ్వు తీసుకునే నిర్ణయంలో కొన్నిసార్లు ప్రతిఫలము చాలా ఆలస్యంగా వస్తుండొచ్చు, కానీ ఖచ్చితంగా ఒక రోజు దేవుడు మాత్రం నిన్ను హెచ్చిస్తాడు. ఇప్పుడు యోసేపు తీసుకున్న నిర్ణయం ఏంటిది? నేను ఈ పాపము చెయ్య, నేను ఇక్కడ నుంచి పారిపోతా, నాకు అవసరం లేదు, నాకు అవకాశం ఉండొచ్చు, చేసినా ఏమనేవాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు, కానీ గో ఆయన ఉన్నాడు, ఆయన దృష్టికి నేను ఈ పాపమును చేయను. ఇప్పుడు ఏమైంది? ఈయన తీసుకున్న నిర్ణయం మంచిదేనా? మీరు మాట్లాడాలి నానా. యోసేపు తీసుకున్న నిర్ణయం మంచిదేనా? ఈయనకు వచ్చిన ప్రతిఫలం ఏంటిది? లేదు, అసలు ఈయనకు దాని తర్వాత ఏం జరిగింది? ఈయనకు నిందొచ్చింది, ఈయనకు అవమానం వచ్చింది, ఈయన శిక్షను అనుభవించే పరిస్థితి వచ్చింది. బ్రదర్, మంచి నిర్ణయాలు తీసుకుంటే శిక్ష ఎట్లా వస్తుంది? నువ్వే చెప్పినావు కదా. నేను అదే చెప్పిన, కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలకు ఆలస్యంగా ప్రతిఫలం వస్తుంది, కానీ ఖచ్చితంగా వస్తుంది. ఏమైంది? చివరికి కొంతకాలానికి ఈమె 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 ఎవరంటే పూర్తి ఐగుప్తు దేశానికి రాని కాదు నాయన, మంచిగా ఆలోచించండి. పూర్తి ఐగుప్తు దేశానికి ఒక రాజు ఉంటాడు చూడండి, ఆ రాజు యొక్క భార్య కాదు ఈమె. ఈమె ఆయన అధిపతులలో ఒక ఒక అధిపతి యొక్క భార్య. కానీ ఆ చిన్న దాంట్లో ఈయన నమ్మకంగా ఉండి ఒక నిర్ణయానికి వస్తే దేవుడు ఈయనను ఎక్కడ నిలబెట్టిండు? పూర్తి ఐగుప్తు దేశానికి ఈయనను మంత్రిగా, రాజుగా ప్రకటన చేసి. హల్లెలూయా. చూడండి అండి, మనం కూడా మన జీవితంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. కొన్నిసార్లు ఇది నీకు తప్పు అని అనిపిస్తే తప్పే, ఇది నేను చెయ్యొద్దు, ఇది ఇది నాకు తగదు అని అనిపిస్తే దాన్ని వదిలే, అంతే. ఇంకా అరే అందరు పోతున్నారు కదా బ్రదర్, అందరు చూస్తున్నారు కదా బ్రదర్, ఏం కాదు బ్రదర్ ఈసారి ఒక్కసారి, లే లే లే, అస్సలు అది అది కాదు మన జీవితంలో. ప్లీజ్ దయచేసి నాన్న, మీరు మీరు బహు జాగ్రత్తగా మీరుండి మీ జీవితంలో కొన్ని నిర్ణయాలు తీసుకోండి. ఇది ఇదే మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. దానియేలు లాగా చూడండి, వారిది కూడా మనలాంటి యవన కాలమే అండి. వారికి కూడా తినాలని ఆశ ఉండదా? తిరగాలని ఆశ ఉండదా? అది చూడాలి ఇది చూడాలని ఆశ ఉండదా? అక్కడ పోవాలి ఇక్కడ పోవాలని ఆశ ఉండదా? నిశ్చయముగా యవన కాలంలో అది వస్తుంది. ప్రతి మనిషి ప్రతి శరీరంలో అది ఖచ్చితంగా జరుగుతుంది యవన కాలంలో. కానీ అది వాటిని ఎప్పుడైతే నువ్వు కంట్రోల్ చేసుకొని ఒక నిర్ణయానికి వస్తావో అది నీ జీవితాన్ని కడుతుంది. ఆమేన్, హల్లెలూయా. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎటు పోతుంది మన భవిష్యత్తు? దేనిపైన కట్టుకుంటున్నావు నువ్వు? ఒకవేళ దేవుని కొరకు బ్రతకాలని కట్టుకుంటే దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక వ్యక్తి ఉన్నాడండి, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ వ్యక్తి గురించి చదువుతుంటే. ఒకసారి చూడండి, మొదటి రాజు సారీ రెండవ సమూయేలు చూడండి, చూడండి అందరు తీయండి మాట. రెండవ సమూయేలు ఆ పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఆ వ్యక్తి చాలా విచిత్రమైన వ్యక్తి, అక్కడ మనకు కనబడే వ్యక్తి. నాకు అనిపిస్తుంది అసలు నేను పిచ్చోడా, కానీ చాలా అద్భుతం అక్కడ జరిగింది. పంతొమ్మిదవ అధ్యాయంలో సారీ పదిహేనో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం చూడండి. రాజు గిత్తీయుడగు ఇత్తయిని కనుగొని, నీవు నివాస స్థలము కోరు పరదేశివై ఉన్నావు, నీవెందుకు అసలు మాతో వస్తున్నావు? నీవు తిరిగిపోయి నిన్న అసలు వచ్చిందే నువ్వు, నిన్న అసలు ఎక్కడికి పోతానో తెలియకుండా నాతో కూడా నువ్వు ఎట్లా వస్తున్నావు? ఎప్పుడు ఈ సందర్భం జరిగిందో తెలుసా? విన ఇది చూడండి. సొంత కొడుకు సొంత కొడుకు అబ్షాలోము ఎవరిని తరుముతుండు? దావీదును తరుముతుండు. దావీదు ఏం చేస్తుండు? ఎదురు పోతలే. దావీదు కూడా ఏం చేస్తుండు? పారిపోతుండు. పారిపోతున్నప్పుడు దావీదుతో కొంతమంది ఇష్టపడి వెళ్ళిపోయారు, కొంతమంది దావీదుతో కూడా ఇష్టపడి వచ్చేసారు. వచ్చిన తర్వాత వచ్చే వాళ్ళు ఎవరుండ్రంట తెలుసా? దావీదుతో పాటు పోయే వాళ్ళలో ఎవరుండ్రంట? గిత్తీయుడగు ఇత్తయి ఉండు. ఇప్పుడు రాజు ఆగి ఈయనతో మాట్లాడుతుండు. ఇత్తయితో ఏమని మాట్లాడుతుండంటే, ఇత్తయి నువ్వు అసలు నీకు నాకు ఏం సంబంధమే లేదు, అసలు నువ్వు నాతో ఎందుకు వస్తున్నావు? నేను పోయేదేదో సంపాదించుకోనికే బంగ్లాలు కట్టనీకే పోతలే, అసలు నేను పోతుంది పారిపోతున్నా, నన్ను చంపడానికి ఒకడు పరిగెత్తుకొని వస్తుండు, నువ్వు నాతో ఎందుకు వస్తున్నావు? అసలు నేను ఎక్కడ పోతానో నాకే తెలియదు, నేను ఎక్కడ తప్పించుకొని పోతానో నాకే తెలియదు, ఎక్కడ ఎక్కడ ఉండాలో కూడా నాకు తెలియదు, నాకే ఆధారం లేనప్పుడు నువ్వు నాతో ఎట్లా వస్తావు అని అంటే ఇత్తయి అంటున్నాడు చూడండి. ఇత్తయి నేను చచ్చినను ఆ నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవం తోడు నా ఏలిన వాడవు రాజునగు నీ జీవం తోడు, ఏ స్థలమందు నా ఏలిన వాడవు రాజునగు నీ ఉందువో ఆ స్థలమందే నీ దాసుడనైనా నేనుందునని రాజుతో మనవి చేశాను. ఏం నిర్ణయం తీసుకుండు? నాకు అనిపిస్తుంది ఈయన తీసుకున్న నిర్ణయం మంచిదా కదా? చెప్పండి. నాకు అనిపిస్తుంది కొంచెం ఈయన పిచ్చోడేమనిపిస్తుంది. మీరు మీరేమంటారు?
ఇప్పుడు రాజుకు ఆధారం లేదు, ఎక్కడ బ్రతకాను, ఎక్కడ పోతున్నానో పోతుండో కూడా రాజుకు తెలియదు. ఈయన పోయేది ఎట్లా పోతుండు? రాజా నేలడానికి పోతున్నా? ఈయన పోయేది పారిపోతుంది అసలు. వెనకల కొడుకు తరుముతుండు, ముంగడ తండ్రి పారిపోతుండు. పోతుండి ఈయనకు ఆ ఈ పలానా ప్లేస్ అయితే నాకు సేఫ్ అని కాదు, అసలు ఎక్కడ పోతున్నా కూడా ఆయనకు తెలియదు. ఆయన ఈయన వెంబడిస్తుండు. రాజు అంటున్నాడు, అసలు నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు, నాకే ఆధారం లేదు, నువ్వు నాతో ఎట్లా వస్తావు అని అంటున్నాడు. ఓహో, నీకు ఆధారం లేదా, నువ్వు ఎక్కడ పోతున్నావు నీకు తెలియదా? ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే, నువ్వు ఒకవేళ బ్రతికినా గట్టిగా బ్రతికినా సచ్చినా నేనైతే నీతోటే. నువ్వు చెప్తావా? ఆ రాజుతో ఆ ఇత్తయి నిర్ణయం చేస్తే ఈ జనాలైన ఈ సంఘం యేసు రాజుతో ఒక నిర్ణయం చేయండి. ఏమని? ఇత్తయి ఎవరితో నిర్ణయం చేసిండు? దావీదు రాజుతో. మీరెవరితోటి? యేసు రాజుతో ఒక నిర్ణయం చేయండి. సచ్చినా దేవా ఈ యవనంలో నేను బ్రతికినా నీ కొరకే. ఈ నిర్ణయం చేస్తే ఏమవుతుంది? ఆ ఇత్తయికి ఏం ప్రతిఫలం వచ్చిందో చూపిస్తా, కానీ మీరు ఈ నిర్ణయానికి వస్తే మాత్రం నిశ్చయంగా నిత్యరాజ్యం మనకు ఉన్నది. పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం. దావీదు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన గెలిచేసిండు, కొడుకు చచ్చిపోయిండు. ఇప్పుడు ఒక నిర్ణయం, ఇప్పుడు ఇప్పుడు చూడండి తన పరిస్థితి ఎట్లుందా. లెక్కించి శతాధిపతులను నిర్ణయించి జనములను మూడు భాగాల్లో చేసి యోవాబు చేతి కింద ఒక భాగమును, సెరూయా కుమారుడు అబీషై అను యోవా యోవాబు సహోదరుని చేతి కింద ఒక భాగమును. ఇప్పుడు చదువు. గిత్తీయుడగు ఆ హల్లెలూయా, గిత్తీయుడగు ఇత్తయి చేతి కింద ఒక భాగమును. ఎవరయ్యా ఇత్తయి? ఎవరు ఇత్తయి? ఒక పరదేశి. ఎవరు ఇత్తయి? అసలు ఆధారం లేనోనే నమ్ముకుంటూ పోతున్నవాడు ఈ ఇత్తయి. ఎవరు ఇత్తయి? ఎక్కడ పోతున్నో కూడా తెలియదు ఈ ఇత్తయి. కానీ ఆ ఇత్తయి జీవితంలో ఏమైంది? ఒకరోజు ఒకరోజు ప్రతిఫలం చూసిండు. ఎటువంటి ప్రతిఫలం అంట? ఆ గొప్ప మహారాజైన దావీదుకున్న ఆ సైన్యంలో మూడు భాగాలు చేసి ఆ రెండు భాగాలు తన తన అక్క కొడుకులైన ఇద్దరికి ఇచ్చి మరొక భాగాన్ని ఇత్తయికి ఇచ్చి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు అనిపిస్తుంది ఇటువంటి నిర్ణయాలు అసలు ఎవరు తీసుకోడు. ఏం పోతుండో ఎక్కడ పోతుండో అసలు ఏం తెలియదు. ఒక అంధకారం, చీకటి, ఒక గమ్యం లేని ప్రయాణం. కానీ వెంబడించిండు. నాకు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది ఇత్తయి ఎందుకు దావీదును వెంబడించిండు? ఇది చెప్పండి, నేను ముగిస్తా. ఇత్తయి రాజును ఎందుకు వెంబడించిండు?
అరే ఒక్కరు చెప్పండి అరే ప్లీజ్. ఇత్తయి దావీదుని ఎందుకు వెంబడించిండు? ఏం చూసి వెంబడించిండు? సరే, సైన్యం చూసా? సైన్యం లేదు. డబ్బును ఇంకేమన్నా పేరు ప్రఖ్యాతలను చూసా? అది లేదు, పో పోయింది, మొత్తం పోయింది. ఇంకా ఏం చూసి? ఈయన దేవుని సేవకుడు. హల్లెలూయా. ఈయన దేవుని చేత అభిషేకించబడ్డవాడు. ఈయన పూర్తిగా దేవుని ఉద్దేశాలను నెరవేర్చేవాడు. ఈయన న్యాయంగా నీతిగా దేవునికి ఇష్టానుసారంగా పరిపాలించిన వాడు. అండ్ మా రాజ్యం అంతటిలో అంతకు ముందు సౌలు పరిపాలించినట్టుగా ఏదో పనికిరాని పరిపాలన ఈయన చేసిన వాడు అసలు కాదు. ఈయన చేసిన ప్రతి పరిపాలన, ప్రతి నిర్ణయం, ప్రతి రోజు అది దేవునికి మహిమకరంగా దేవుని అనుగ్రహం ద్వారానే చేసినవాడు. ఇతనికి ఇప్పుడు ఇట్లా సంభవించిందంటే ఈయన పని అయిపోయింది, ఈయన దేవుడు వదిలేసిండని కాదు. దేవుడు ఈయనను ఒక రోజు ఖచ్చితంగా దీవిస్తాడు. ఆ రోజు వస్తుందా రాదా నాకు తెలియదు, కానీ నేనైతే ఈ ఈ న్యాయవంతుణ్ణి, ఈ గొప్ప వ్యక్తిని, ఈ నీతిమంతుని, దేవుని అందు భయభక్తులు కలిగిన వాడిని, దేవుని అభిషేకం నొందిన వాడిని నేనైతే వెంబడిస్తాను. ఏమైంది చివరికి? కొంతకాలం కష్టం అనుభవించిర్రు, అడవులలో, ఎడార్లలో, అరణ్యంలో తిరిగినారు. చచ్చిపోతున్నాము అని ఒక ప్రాణ భయంతో బ్రతికిన వీళ్లకు ఒకరోజు మరలా అదే జనాల మీద వీళ్ళ నాయకులుగా దేవుడు నిలబెట్టిండు. ఆమేన్. ప్రియులారా, దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడంటారా? దీవిస్తాడా? డౌట్ ఉంది మీకు అందరికీ అసలు, అందుకే దీవించబడతలేరు. దీవిస్తాడా? ఖచ్చితంగా దీవిస్తాడు. కారణం ఎప్పుడు? నువ్వు తీసుకునే నిర్ణయం అది దేవునికి అనుకూలమైనదైతే దేవుడు నిశ్చయంగా దీవిస్తాడు. దానికి ఎగ్జాంపుల్ దానియేలుని చూసినాం, యోసేపు తీసుకునే నిర్ణయం చూసినాం. నేను చేయని.